ఉపాధి హామీ పథకం పేరు మార్పును నిరసిస్తూ ఏఐసిసి, పీసీసీ పిలుపు మేరకు చేపట్టిన ఉద్యమ కార్యాచరణలో భాగంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు బోడా వెంకట్ ఆధ్వర్యంలో స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా బోడా వెంకట్ మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉపాధి కలుగుతుంటే ఎన్డీఏ ప్రభుత్వం దాని పేరు మార్చి పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించడం దారుణమని దుయ్యబట్టారు. యూపీఏ ప్రభుత్వం ఉపాధి పథకం నిధులను కేంద్రం తొంభై శాతం, రాష్ట్ర వాటా పది శాతంగానే ఉంచాలని డిమాండ్ చేశారు. ఈ పథకం కింద కేంద్ర వాటాను తగ్గించడం ద్వారా రాష్ట్రాలపై అదనపు భారం పడి పథకం నిలిచిపోయే ప్రమాదం ఉందన్నారు. పని దినాలను రెండు వందల రోజులకు పెంచడం ద్వారా ఇంకా ఎక్కువ మందికి ఉపాధి కల్పించేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. పీసీసీ ప్రధాన కార్యదర్శి అరిగల అరుణకుమారి, నాయకులు కొవ్వూరి శ్రీనివాస్, పట్నాల శ్రీనివాస్, గట్టి నవతారకేష్, బాలాజీ శర్మ, కోనపరెడ్డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బుద్ధి చెప్పాల్సిన
ఇవాళ ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు, పిసిసి అధ్యక్షురాలు శిల్పనారెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధి హామీ పథకం మీద ఒకరోజు నిరసన దీక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం, ఏదైతే కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం వాటా ఉందో ఉపాధి హామీ పథకానికి సంబంధించి చెల్లింపులు, దాన్ని అరవై శాతం తగ్గించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ పని దినాల్ని రెండు వందల రోజులు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, మహాత్మా గాంధీ పేరు తొలగించి వికసిత్ భారత్ విబి రామ్జీ అనే ఒక అర్థం లేని పేరును తీసుకొచ్చి మహాత్మా గాంధీని అగౌరవపరిచే విధంగా ఇవాళ బీజేపీ తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తుంది.
ఓ మతతత్వ పార్టీ వాళ్ళ నాయకుల పేర్లు పెట్టి ఆ పథకానికి తూట్లు పడిచి పేదవాడి కడుపు కొడతా ఉంది. అందరూ గమనించాలి, ఇది కాంగ్రెస్ పార్టీయో బీజేపీ పార్టీకో జరుగుతున్న యుద్ధం కాదు. పేదవాడు గ్రామాల్లో గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే అక్కడ వాళ్ళకి కూలీ నాలీ లేకపోయినా సంవత్సరానికి ఇన్ని రోజులు ఇవ్వాలి అని చెప్పేసి, పని ఇవ్వాలని చెప్పేసి ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం దానికి మహాత్మా గాంధీ పేరు పెట్టి అందరికీ ఉపాధి కల్పిస్తా ఉంది. అయితే ఈ ఆర్ఎస్ఎస్ భావజాలంతో, మతతత్వంతో కార్పొరేట్ వాళ్ళకి పనులు కల్పించడం కోసం పేద ప్రజల కడుపు కొట్టి ఈ రోజు ఆ పథకానికి పేరు మార్చి ఆ పథకానికి తూట్లు పడిచి పేదవాడి కడుపు కొడతా ఉంది.